రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఏనుగొండలో నిర్వహిస్తున్న శాంతివనం సన్నిధి అభివృద్ధికి సహకారం అందిస్తామని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అన్నారు.
ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా సోమవారం ఆయన ఏనుగొండలోని రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సన్నిధి శాంతివనం అనాథ ఆశ్రమాలను సందర్శించి చిన్నారులతో కేక్ కట్ చేయించడమే కాకుండా వారికి పండ్లు, స్వీట్స్, దుప్పట్లు పంపిణీ చేస్తారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎంతో మంది దాతలు ముందుకు వచ్చి అనాథాశ్రమ అభివృద్ధికి కృషి చేస్తుండడం అభినందనీయమని అన్నారు. రెడ్ క్రాస్ అనాథాశ్రమంలో తల్లిదండ్రులు లేని చిన్నారులతో పాటు ఎంతో మంది కంటి చూపు లేని వారు, చెవిటి, మూగవారు విద్యను అభ్యసిస్తుండడం అభినందనీయమని తెలిపారు. వారి అవసరాలను గుర్తించి వారికి సేవ చేస్తున్న దాతలు, అనాథాశ్రమ నిర్వాహకులు, టీచర్లు అభినందనీయులని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సతీమణి Nandini, Indian Red Cross Society జిల్లా చైర్మన్ లయన్ నటరాజ్ తదితరులు పాల్గొన్నారు.
సో టాలెంట్ అన్నది ఎవరి సొత్తు కాదు. మనకు మనం పేదరికంలో పుట్టామా?
Happy New Year. Very good.
వాళ్ళని కూడా అటెండ్ అవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఆయాలు, వార్డెన్లు వాళ్ళందరూ కూడా దగ్గరుండి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం కూడా వాళ్ళందరూ కూడా it's all hats off to all of you. చాలా బాగా సర్వీస్ చేస్తా ఉన్నారు, చాలా నీట్గా ఉంది. ఇంతకుముందు నటరాజు గారు చెప్తా ఉన్నారు, మన పుట్టుక అన్నది మన చేతిలో ఉండదు. మనం ఎవరు కూడా ఇట్లాంటి ఇబ్బందికర పరిస్థితుల్లోనో లేకపోతే ఏదన్నా డిఫరెంట్లీ ఏబుల్డ్గానో పుట్టాలని ఎవరు కోరుకోరు. బట్ అట్లాంటి వాళ్ళని గుర్తించి రెగ్యులర్గా అందరికీ చేయడం వేరు, ఇట్లాంటి పిల్లల్ని గుర్తించి వాళ్ళ అవసరాలు గుర్తించి వాళ్ళకు సేవ చేయడము. చాలామంది ఇంతకుముందు చెప్తా ఉన్నారు, ఈ ఎంఆర్ పిల్లలు ఎవరైతే ఉన్నారో చాలామంది కూడా వాళ్ళకు వాళ్ళు నిలబడలేక, కూర్చోలేక.